హాయ్, నమస్తే, అందరికీ నమస్తే. NINGI NELA MUCHATLUకు స్వాగతం. నేను మీ శ్రీధర్ స్వామి. మనకు రైతు సోదరులకు చిన్నగా వ్యవసాయం ఉన్న వాళ్ళకి కానీ మనకు ప్రతి వాళ్ళకు కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది. అది ఏందో అంటే చెప్తాను. ఇక్కడ వాటర్ పోస్తున్నాయి కదా, నీళ్ళు పోస్తున్నాయి కదా, కాబట్టి ఇక్కడ ఏదైనా మన చేనులకు అనుకోకుండా బర్రెనే కావచ్చు, ఎడ్లు కానీ, బర్రె కావచ్చు, ఎడ్లు కానీ ఇంకేదైనా వస్తే తొక్కుతాయి. లేదంటే ట్రాక్టర్ కూడా వచ్చినప్పుడు వాళ్ళకి కానక ఇట్లా ఇరిగిపోతుంటుంది. దీనికి మేము అంతా బట్ట బయటలు చుట్టినాము, బట్ట బయటలు చుట్టి కట్టేసినాము. కాబట్టి ఏం లేదు, వాటర్ బాటిల్ మీకు చూపిస్తాను. వాటర్ బాటిల్తో ఒక చిన్న ప్రయోగం చేస్తాను. ఈ వాటర్ బాటిల్ చూసారా, ఇలా ఏరక రావాలి. మన ఇక్కడ వైన్స్లలో మన ఉంటాయి, మన వైన్స్లో కాదు, మన ఫర్నిచర్ రూమ్లలో ఉడుకుంటాయి. ఎవరేమనుకున్నా సరే మాత్రం మనకు దీని ఒక మన దానిలాగా తయారు చేస్తా అంటే చేయొచ్చు కదా అని చెప్పేసి మాకు కూడా చేయొచ్చు అని మీరు అంటూ ఉండొచ్చు. కామెంట్ పెట్టండి, లైక్ తప్పకుండా మీకు ఉపయోగపడుతుంది. అది 20 ఫీట్లు అనుకుంటే 20 ఫీట్ల లెంత్ తయారు చేసుకోవచ్చు, 15 అన్నా 10 ఫీట్లు అయినా చేసుకోవచ్చు. ఇది మాత్రం తప్పకుండా ఒకసారి లైక్ చేయండి ప్లీజ్. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు ఈ బాటిల్ ఉంది కదా, ఈ బాటిల్ చూసుకుంటే అసలు యాక్సిస్ బ్లేడ్ అయినా సరే మంచి కొడవలు ఉంటే బాగుంటుండు. లేదంటే ఇద్దరు ఉన్నా మాత్రం దాన్ని ఇట్లా ఇక్కడ ఒక చేయి పట్టుకొని ఇక్కడ వేరే వాళ్ళు చేయి పట్టుకున్నా మాత్రం బ్రహ్మాండంగా వస్తుండే. చూసారా ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది. ఇలా చేసుకున్న తర్వాత అన్నీ ఇలాగనే కోసుకుంటూ పోవాలి.
ఇలాగ పెట్టుకుంటూ పోతుంటే మనకు 20 ఫీట్ల చిన్న సన్నకారు రైతులు ఉంటారు కాబట్టి వాళ్ళకు ఉపయోగపడుతుంది. పెద్దగా వాళ్ళకేమో తీసుకురావచ్చు పెద్ద, కానీ మాత్రం చెప్తున్నా, ఒకవేళ ఎద్దు కానీ తప్పుదారుల వచ్చినటువంటి బర్రెలు కానీ తొక్కితే చీకట్లో వదిలిపెడుతుంటారు కదా, అంటే కావాలని ఎవరు వదిలిపెట్టరు బర్రెలను కానీ దేనైనా కానీ. మీకు చెప్తున్నాను, ఇది ఇలా కోసుకున్న తర్వాత ఇలా కోసేసిన తర్వాత ఇక్కడ ఇక్కడ ఇలాగా చూపిస్తాను. అయితే అంటే చాలామంది ఎంతమంది చేశారో చేయలేదో ఈ వీడియో మాత్రం నేను మాత్రం చేస్తున్నా. ఒకవేళ చేసినట్లయితే ఈ వీడియో చూసిన వాళ్ళు నేను కూడా చేశాను మా చేను దగ్గర మా బావి దగ్గర అని కామెంట్ పెట్టండి. చేయని వాళ్ళు ప్రయత్నం చేస్తామని కానీ ప్లీజ్ నెగిటివ్ మాత్రం కామెంట్ పెట్టకండి ప్లీజ్.
నేను పట్టుకుంటా.
ఇది ఇంతవరకు ఎవరైనా చేశారో చేయలేదో అని మాత్రము, ఎందుకంటే మన చిన్న రైతులు ఉంటారు కాబట్టి సన్నకారు రైతులు వాళ్ళకి, ఎందుకంటే ఒకవేళ కొందాము అని చెప్పేసి అనుకున్నా కానీ టైము కుదరదు. ఎందుకంటే మళ్ళీ వేరే పనులు ఉంటాయి కాబట్టి మనకున్న బాటిల్ ఏరుకొచ్చుకుంటే తప్పేం లేదు. అంటే ఇది ఒక చూద్దాం ప్రయత్నం అని చెప్పేసి అనుకుంటున్నా. ప్రయత్నం ఒకటి, మరొకటి మీకు కూడా యూస్ఫుల్ అవుతుండొచ్చు. ఎందుకంటే అక్కడే వస్తుండొచ్చు వీడియో. లైక్ తప్పకుండా చేయండి, కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్. మళ్ళీ ఇదే డబ్బులతో ఇంకొకటి చేద్దామని అనుకుంటున్నా.
ఇప్పుడు మనం ఎట్లా అంటే ఇప్పుడు ఇలా జాయింట్ చేసుకుంటూ రావాలి. ఇలా వచ్చేసిన తర్వాత మళ్ళీ దీన్ని ఇలా ఇలా పెట్టేయాలి. నీళ్ళు కారవు, నీళ్ళు ఏమాత్రం ఒక డ్రాప్ కూడా కారవు. మళ్ళీ దీన్ని ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ అంటే ఇట్లా బడి దింపాలి. ఇంతే, చాలా సులభమైన పని ఇది. ఎందుకే కొనుక్కొచ్చుకుంటే సరిపోదా అంటే కొనుక్కోవచ్చు, అట్లేం లేదు. కాకపోతే ఏంటంటే టైం దొరికితే అట్లా, టైం లేకపోతే మనకు అయ్యో అనుకో, అరే ఒక మడి పారాలే అని అనుకుంటే మాత్రము అది ఇరిగిపోయింది ఎట్లా అని అనుకుంటే ఈ బాటిల్ ఉన్నాయనుకో మనకు అందుబాటులో, ఆ టైంలో మీరు ఈ విధంగా తయారు చేసుకోవచ్చు అని అంటున్నా, చూపెడుతున్నా నేను. డెమో కాదు. దీనికి ఈక్వల్గా వచ్చేసింది అనుకో, ఇంటికి ఒక 10-15 బాటిల్ అయితే 20 ఫీట్ల లెంత్కి వచ్చేస్తుండే. ఇది ఎవరైనా అది కావాలనుకున్న వాళ్ళు ఇప్పుడు ఒకసారి ఆఫ్ చేయి వీడియో. ఇప్పుడు ఇక్కడ పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ పెద్దగా అయిపోయినాయి, మళ్ళీ ఇక్కడ చిన్నగా అయిపోయినాయి బాటిల్స్ కాబట్టి ఆఫ్ చేయి.
నీళ్ళు మరీ తక్కువ వస్తుండొచ్చు అంటున్నారా? అవును, తక్కువనే వస్తుంది. అది కరెక్ట్గా జాయిన్ కాలేదు. మన కప్లింగ్ కదా, మన ఫిట్టింగ్ అన్నట్టుగా ఫిట్టింగ్ కరెక్ట్గా కాలేదు. ఏదో ప్రయత్నం చేసినాము. లైక్ చేయండి, ఒక కామెంట్ చెప్పి పెట్టండి, వీలైతే షేర్ చేయండి. చిన్నగా రైతులకు ఏదో మన చిన్న రైతులకు ఉపయోగపడుతుంది అని చెప్పేసి ఏదో సరదాగా చేసిన అంతే. ఇది సరదాగానే, ఏదో వ్యూస్ కోసం అని కాదు. కాకపోతే ఏంటంటే ఖాళీ వాటర్ బాటిల్ వృధా కాకుండా మరి ఏం చేస్తే బాగుంటుందని చెప్పేసి ఆలోచన వచ్చింది. ఆ ఆలోచన ద్వారా చూద్దామని చెప్పేసి ట్రై చేస్తాం. ఒకవేళ సక్సెస్ఫుల్ అయింది కొంచెం ఆల్మోస్ట్. కాకపోతే మళ్ళీ సేకరించిన తర్వాత వాటర్ బాటిల్ మళ్ళా కొత్తగా ప్రయత్నం చేద్దాం. ఒక బొట్టు గుడక పోకుండా చూద్దాం, ఒక డ్రాప్స్ కూడా పోకుండా చూద్దాం. ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ మాత్రం తప్పకుండా పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్. Okay, bye.